హాయ్ అండి, నమస్తే. Welcome to shiva sai ramadevi. నేను మీ రమాదేవి. ఈరోజు అయితే నేను మా అమ్మాయి వాళ్ళ ఊరికి వచ్చేసానండి. అదేనండి, సిటీకి వచ్చేసాను. కూకట్పల్లిలో ఉంటారు, హౌసింగ్ బోర్డు దగ్గరలో ఉంటారు. అక్కడికి వచ్చానండి. వచ్చిన తర్వాత ముందు రోజే వచ్చాను. ఇంకా తెల్లారి ఉదయాన వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసాము, ఎండ కారేస్తున్నామండి. అయితే ఈరోజు మేము ఊరికి వెళ్తున్నాము, ఆంధ్రాకి వెళ్తున్నాము. ఈరోజు నైటు 11:30కు మా ట్రైను. ముందు బట్టలన్నీ ఉతికి వాషింగ్ మిషన్కి వేసి ఆరేసి వచ్చేసి తర్వాత అయితే బట్టలన్నీ సర్దుకుంటున్నాము పిల్లలవి. ఇగోనండి, ఎవరి బ్యాగులు వాళ్ళు సర్దుకుంటారు. చిన్నపిల్లలైనా కూడా వాళ్ళ బట్టలు వాళ్ళే చక్కగా మడత పెట్టుకొని వాళ్ళే సర్దుకుంటారు. వాళ్ళ అమ్మ చెప్పద్ది ఈ బట్టలు ఈ బట్టలు పెట్టుకోండి అని. అవి ఆ లెక్కలో పడి వాళ్ళు ఏ పెట్టుకోమన్నారో అవన్నీ కూడా చక్కగా చదిరి బ్యాగుల్లో పెట్టేసుకుంటారు. ఈ బ్యాగులు అయితే ఇదిగో ఈమె రెండో అమ్మాయి, ముగ్గురు అమ్మాయిలు మా అమ్మాయికి, ముగ్గురు. ఈమె రెండో అమ్మాయి. ఆమె బట్టలు చూడండి ఎంత నీట్గా సదురుతుందో, చాలా నీట్గా సదురుద్దండి. ఇంకా అందరూ కూడా మిగతా వాళ్ళు కూడా అట్లాగే సర్ది పెట్టుకుంటారు. చూడండి ఫ్రాకులు ఎలా చక్కగా మడత పెట్టి పెడుతున్నారో ఇలా పెట్టుకుంటారండి. ఇవి అయితే బట్టలు సర్దడంలో పిల్లలు పెద్దవాళ్ళకన్నా చాలా మించిపోయారండి, చాలా మంచిగా సర్దుకుంటారు. అయితే వేసుకునేవి కూడా ఈరోజు ఏం వేసుకోవాలి, రేపు ఏం వేసుకోవాలి అనేది కూడా చక్కగా సర్దుకొని వేసుకుంటారు. దీనికైతే చాలా మెచ్చుకోవాలి పిల్లల్ని. ఈ బట్టలన్నీ సదురుతున్నారు, నేను చూపిస్తున్నాను మీకు. ముగ్గురు కదా, ముగ్గురు బట్టలు కూడా ముగ్గురు మామూలుగా స్కూల్కి వెళ్ళే బ్యాగులు ఉంటాయి కదా, అవి తీసుకొని సర్దుకొని చక్కగా బుక్స్ తీసేసి పెట్టుకుంటారండి. ఇదైతే మనందరికీ ఒక ఆశ్చర్యాన్ని ఇచ్చేది. ఎందుకంటే చిన్నపిల్లలు ఈ రోజుల్లో ఎవరు సర్దరట్లేదు, అంతా తల్లులు తండ్రులు సర్దత్తు పెడుతున్నారు. ఆ బట్టలన్నీ సదిరేసి పక్క పెట్టుకున్నాక చెప్పులు తెచ్చుకున్నారు, కొత్త ఊరికి వెళ్తున్నామని. వాళ్ళ డాడీ చెప్పులు తీసిచ్చారండి. చూడండి చాలా బాగున్నాయి చెప్పులు. సెలక్షన్ అయితే వాళ్ళ డాడీ ఏను. ఇగో ఇద్దరికి తెచ్చాడండి, ఇంకొకరికేమో మొన్న తెచ్చాడు. ఇంకా చెప్పులతో పాటు ఇదిగో చూడండి చెప్పులు బాగున్నాయి కదా చిన్నపిల్లలకి. ఆడపిల్లలకైనా ఇలాంటి చెప్పులే తెస్తాడండి వాళ్ళ డాడీ, బాగుంటాయని తెస్తాడు. తర్వాత ఈ చెప్పులు తెచ్చేటప్పుడే మామిడికాయలు కూడా 1 కేజీ తెచ్చాడు. అవి కూడా మళ్ళా ఊరికి వెళ్తున్నాం కదా, ఇప్పుడు అన్నం తినేటప్పుడు దానికి పెరుగన్నం లేక కావాలని మామిడికాయలు కూడా 1 కేజీ తెస్తే అవి కూడా చూపిస్తున్నాం, చూపిస్తున్నారు వాళ్ళు మీకు. నేను చెప్పులు చూపిస్తుంటే వీడియోలో వాళ్ళు మామిడికాయలు చూపిస్తున్నారు. ఇగో మామిడికాయలు కూడా తెచ్చేసాడు. అవి కూడా కడిగేసి పక్కన పెట్టాము, ఎందుకంటే మనం ఊరికి వెళ్తున్నాం తినేయాలి, మళ్ళీ పాడైపోతాయి కదా పక్కన పెట్టేసేస్తేనే. తర్వాత ఇక్కడైతే బ్యాగులన్నీ నీట్గా సదిరేశారు వాళ్ళు. ఐదుగురు 5 బ్యాగులు, నాది ఒక బ్యాగ్ అండి, మొత్తం 6 బ్యాగులు సదిరేసి పక్కన పెట్టాము. మా అమ్మాయి వాళ్ళ ఇల్లు 4 రూములు ఉంటాయి, ఒక రూములు ఖాళీగా ఉంటుంది, ఆ రూమ్లో పెట్టేసాం బ్యాగులన్నీ. ఇంకా తర్వాత రెడీ అయిపోయి అన్నాలు తినేసి అన్నీ రెడీ అయ్యి ఇవ్వండి ఎవరు బ్యాగ్ వాళ్ళు సదిరేసుకున్న బ్యాగులన్నీ తగిలిచ్చేసుకున్నారు. ఇంక వెళ్ళిపోతున్నామండి. వెళ్ళి ఆటో ఎక్కేసి సికింద్రాబాదు వెళ్తున్నాము. సికింద్రాబాద్ వెళ్ళినాక ఇగండి ట్రైన్ ఎక్కేసాము. మాకు టికెట్లు 15 రోజుల ముందే బుక్ చేసుకున్నాము. ఎవరు బెత్త వాళ్ళకు ఉంటుంది. ఈయన మా ఆయన పడుకొని ఉన్నాడు, ఇంకా మా అల్లుడు, ఇంకా మా అమ్మాయి వాళ్ళు, పిల్లలు అందరం కూడా పడుకున్నాము. ఇంకా ఉదయాన్నైతే దిగుదామని ఇదిగోండి లేచి కూర్చొని మన బ్యాగులన్నీ కూడా తీసుకున్నాము. తీసుకొని మేమైతే దిగుతున్నాము. ఇంకా ఇక్కడ అదిగో బాయ్ చెప్తున్నారు పిల్లలందరూ. ఇక దిగుతున్నాము ఇప్పుడు. ఇదైతే కావలండి. కావలి మాకు 500 కిలోమీటర్ల దూరం ఉంటుంది నెల్లూరు అయితే. కావలి అయితే ఇంకొక తక్కువ ఉంటుంది అనుకుంటా. మేము ఇక్కడ ట్రైన్ దిగేసి, ఆ ట్రైను దిగేసి మళ్ళీ కిందకి దిగేస్తున్నాం మేము. ఇక్కడ నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళిపోయినాక సాయంత్రం మా చెల్లెళ్ళ ఇంటికాడ పూలు కోసుకుంటున్నాము. ఇవి కనకాంబరాల చెట్లు అండి. మా చెల్లెళ్ళ ఇంటి ముందు ఉంటాయి. మంచిగా ఈ మంచి కొత్తగా ఇల్లు కట్టుకున్నారు కదా, అక్కడ చెట్లు వేసుకున్నారు. చాలా పూలు ఉన్నాయి, కోస్తున్నాను. మా మనమరాలు నేను కోస్తున్నాము. ఈ పూలన్నీ కోసేసి పక్కకు పెట్టేసి మేము తోటలోకి వెళ్ళామండి. తర్వాత ఇప్పుడైతే ఈ పూలు కోసుకుంటున్నాము, చూపిస్తున్నాను చూడండి. హైబ్రిడ్ కనకాంబరాలండి ఇవి. మామూలుగా ఈ ఇత్తనాలు అవసరం లేదంట, అంట్లు పెట్టేస్తే కొమ్మలే పెట్టేస్తే మొలుస్తాయంట. మా చెల్లెలు చెప్తుంది, అంట్లు పెడితే మొలుస్తాయక్క, ఈ పూలు కూడా బాగా వస్తాయి నిండు. కానీ ఆ పూలు కోసి పక్కకు పెట్టేసి మేము మా తోటలోకి వెళ్తున్నామండి. ఇంతకుముందు వేరుశనగ వేసేవాళ్ళు తోటలో, ఇప్పుడు పొరేసుకుంటున్నారు. ఆ తాటి చెట్లు ఉంటాయి. ఇగో కళ్ళు కూడా చూపిస్తున్నాం చూడండి, లొట్లు. తర్వాత ఇగో ముంచికాయలు తింటున్నాము చూడండి. మేము పల్లెటూరులో ఇవే తినడానికి వెళ్తామండి ఎండాకాలం అయితే. మా తోట ఇది, మా అమ్మ వాళ్ళకి 3 ఎకరాల పొలం ఉంది. ఆ పొలంలో ఉంటాయి చుట్టూ తాటి చెట్లు. మా చెల్లి కొడుకు, మా చెల్లి వాళ్ళ అబ్బాయి కోస్తున్నాడు, మేము తింటా ఉన్నాము. ఈ తినటానికి ఇంకా బీచ్కి వెళ్ళడానికి వస్తాం మేము ఎండాకాలం అయితే. ఎందుకంటే పిల్లలకి కొంచెం సరదాగా ఉంటుందని మా అమ్మాయి, మా అల్లుడు, మేము కూడా. ఇగోండి మేము తిన్న ముంచికాయలన్నీ చూపిస్తున్నాం చూడండి, ఇలా ఉంటాయి ముంచికాయలు అంటే తింటున్నాము. తర్వాత చాలాసేపు ఉన్నామండి తోటలో, చీకటి అయిన దాకా ఉన్నాము. చాలా మసుకు పడిపోయి చీకటి అయింది. అయినా భయం ఉండదు మాకు, తోటల్లో బాగుంటుంది. అందుకని అక్కడే ఉన్నాము. పిల్లలు ఇంకా అటు ఇటు చూస్తా, చెట్లు చాయి చూస్తా, తాటి చెట్లు చాయి చూస్తూ ఉండే ఉండిపోయాము. ఉండాలనిపించింది మాకు, పని లేకపోయినా సరే ఆ కాయలు ఈ కాయలు చూసుకుంటా, ఆ చెట్లు తాటి చెట్లు అవి చూసుకుంటా కూడా అక్కడే ఉండిపోయాము. చాలాసేపు ఉందామని ఉన్నామండి. చీకటి అయిన తర్వాత వచ్చాము. ఎప్పుడు అంతేనండి, మేము అక్కడికి వెళ్ళామంటే చీకటి అయిన తర్వాత వస్తాము. తాటికాయలని, మళ్ళా తాటికల్లు తాగే వాళ్ళు తాగుతుంటారు చెట్లు కాడ. మా నాయన వాళ్ళ తోటలో, మా అమ్మ వాళ్ళ తోటలో అయితే చెట్టు కళ్ళు అట్లా ఉంటాయి. తాగేవాళ్ళు తాగుతారండి, మనకు అలవాటు లేదు కదా. ఇంక ఇక్కడైతే సాయంత్రం మా రెండో చెల్లెలు అయితే వాళ్ళ ఇంట్లో భోజనాలండి. ఎందుకంటే నాటుకోడి పులుసు పెట్టింది. నాటుకోడి కూర అంటే పులుసు అన్న చాలా ఇష్టం కదా చాలామందికి. ఇంకా వాళ్ళు కోసారు. కోళ్ళు తెగుళ్ళు వచ్చి చనిపోతున్నాయి అంటండి. అట్లా చనిపోయాకన్నా ముందుగానే కోసుకొని తింటే మంచిది కదా, మనం చాకున్నాయని నాటుకోడి కోసి కూర చేసింది. అందరికీ గిన్నెల్లో పెడితే ఎక్కువ గిన్నెలు కడగలేక ఇంకా ఇస్తర్లో పెట్టేసేసామండి భోజనం అయితే. నేనైతే వీడియో తీస్తున్నాను, వాళ్ళందరూ తింటున్నారు, సారీ తింటున్నారు. ఇంకా చపాతీలు చేసాము, టమాటా చారు చేసాము. ఇగో ఇలా అందరము ఇలా తింటున్నామండి. ఈ రోజుకైతే ఈ భోజనాలు సాయంత్రం వరకు ఇదేనండి. ఇది కొంచెం ఇందాక చూపించలేదు మీకు, మిస్ అయిపోయాను. ఈ తోట అంతా చెట్లంతా ఇలా ఉంటాయి. అందుకే నేను వెనక్కి పెట్టాను ఈ కొద్దిగా వీడియో. చూడండి, ఇలా ఉంటాయి ఈ చేలు అనేవి. ఇవి మాగాడి కాదు, మామూలుగా మెట్ట పొలాలు, ఇసుక పొలాలు, వీటిల్లో ఉండే తాటి చెట్లు ఇలా ఉంటాయండి. మీకు అందరికీ నా వీడియో నచ్చద్దు అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కానీ లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి.